Telangana thalli విగ్రహం ఇదేనా? పెద్ద అంబర్పేటలో సమీపంలో ఒక రహస్య ప్రాంతంలో విగ్రహ తయారీ. వైట్ కలర్ కవర్తో చుట్టి ఉన్న విగ్రహం, విగ్రహం చుట్టూ తెరలు కట్టి ఫినిషింగ్ వర్క్. కిరీటం లేకుండానే telangana thalli విగ్రహం. అసెంబ్లీలో సీఎం చెప్పిన పోలికలతోనే తయారీ. ఇటీవల రహస్యంగా వెళ్ళి చూసి వచ్చిన సీఎం డిసెంబర్ 9న సెక్రటరియట్లో ఆవిష్కరించేది ఈ విగ్రహాన్ని. ఇక వాస్తవంగా తెలంగాణలో మొత్తానికైతే ఏం జరుగుతుందంటే ఒక వాడివేరు చర్చ జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణకు సంబంధించిన telangana thalli విగ్రహం ఎలా ఉండబోతుంది, సీఎం రేవంత్ రెడ్డి ఎలాంటి విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నాడనే వాదన అయితే కొనసాగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో రేవంత్ రెడ్డి ఒక విగ్రహాన్ని అయితే ఏదైతే దానికి పూలదండ వేసిన సమయంలో చాలా వరకు అయితే అనుమానాలు వచ్చినట్టు మనం చూసాం. ఎందుకంటే telangana thalli విగ్రహానికి ఏది కిరీటం లేని పరిస్థితి, అదేవిధంగా ఆ చేతిలో మనకు తెలంగాణకు సంబంధించి ఏదైతే పంటకు సంబంధించి మొక్కకు సంబంధించిన కంకి ఏదైతుందో అది ఉండడం, అట్లాంటివి లేకపోవడం పట్లనైతే వాస్తవంగా చాలా వరకు అయితే అనుమానాలకు దారితీస్తుంది. మొత్తానికైతే ఇక రాష్ట్రంలో ఒక అంశం ఇప్పుడు సంచలనంగా మారింది. telangana thalli ఎలా ఉండబోతుందన్న ఉత్కంఠ సర్వత్రా నెలకొంది. మరో 9 రోజుల్లో సెక్రటరేట్లో telangana thalli కొలువు తీరబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం రహస్యంగా విగ్రహాన్ని తయారు చేస్తుంది. ఇప్పటికే telangana thalli విగ్రహం కొన్న కొత్త పోలికలతో తయారు చేస్తామని సీఎం అసెంబ్లీలో చెప్పారు. ఆ పోలికలతోనే విగ్రహాన్ని రూపొందిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే తెలంగాణ పరిశీలనలో కనిపించిన విగ్రహమే సెక్రటరియట్లో ప్రతిష్ఠించబోతున్నారన్న అంశంపై క్లారిటీ రావాల్సి ఉంది. ఇక తెలంగాణకు సంబంధించిన విగ్రహం ఇక్కడ మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇక్కడ మనకు క్లారిటీ కనబడుతుంది, చూడొచ్చు. ఇక్కడ telangana thalli విగ్రహానికి ఇక్కడ ముసుగులో ఉంది. మొత్తానికైతే కిరీటం లేదని అయితే ఒక ఖచ్చితమైన ఇక్కడ ఒక క్లారిటీ కనబడుతుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక దీనిపైన అయితే కొంతమంది తెలంగాణ ఉద్యమకారులు అయితే గట్టిగా స్పందించారు. ఏం చెప్పారు అనేది చూద్దాం. తెలంగాణ తల్లికి కిరీటం ధరించొద్దా, ఓ దేవతలా భావించి కిరీటం పెట్టాం, కిరీటం రాచరికానికి సింబల్ అయితే దేవుళ్ళ నెత్తి మీద కిరీటాలు తీసేస్తావా, చరిత్ర ఆనవాళ్లతో ఆటలొద్దు, కేసీఆర్పై కోపంతో సైకోలా మారాడు, రేవంత్ రెడ్డిపై దాసోజు శ్రవణ్ ఆగ్రహం. ఎందుకంటే తెలంగాణను ఊరికే తెచ్చుకోలే, తెలంగాణను పోరాటం చేసి ఉధృతమైన పోరాటం చేసి తెలంగాణను తెచ్చుకున్నాం కాబట్టి telangana తల్లికి సంబంధించిన విగ్రహం ఏ విధంగా ఉండాలో చెప్పడానికి అప్పుడున్నటువంటి ఏదైతే ఆంధ్ర తొత్తులు ఉన్నటువంటి అప్పుడు గన్నులు ఫిరంగిలు పట్టుకొని ఆ ఉద్యమకారుల మీదకి వచ్చిన పరిస్థితిలో ఉన్నటువంటి ఈరోజు అధికారం అనుభవిస్తున్న నాయకులు telangana thalli ఎలా ఉండాలో చెప్పడం అయితే ఇదొక సిగ్గుచేటుగా భావించవచ్చు. ఎందుకంటే తెలంగాణలో చాలా వరకు అయితే గతంలో ఎవరైతే ఆంధ్ర వాళ్లకు తొత్తులుగా పనిచేసిర్రో ఈరోజు వాళ్ళ అధికారంలో ఉండి ఇష్టం ఉన్నట్టు, లేకపోతే ఏదైతే తెలంగాణ రాజ్యముద్రను తొలగిస్తామనుడు, ఇంకొక పక్క telangana thalli విగ్రహాన్ని మార్పులు చేస్తామనడం అయితే చాలా వరకు ఇక ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారులు అయితే ఖచ్చితంగా ఈ విషయం మీద సాధించారు. ఎందుకంటే ఆ రోజు తెలంగాణ కోసం ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి తెలంగాణను సాధించుకున్నాం. తెలంగాణ తల్లిని మనం ఒక రూపం సృష్టించుకొని ఈరోజు ఆ రూపం కాకుండా మరొక రూపం తెచ్చుకునే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఫైట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వాస్తవంగా గతంలో ఒకసారి రేవంత్ రెడ్డి అన్నాడు, తెలంగాణ తల్లి అంటే సోనియమ్మ, అంటే సోనియమ్మ విగ్రహం పెట్టే అవసరం ఏమన్నా ఉన్నదా తెలంగాణలో? ఆ ప్రశ్న కూడా రేకెత్తిస్తున్నారు. ఎందుకంటే తెలంగాణలో అంటే సోనియా గాంధీని పోలిన విగ్రహం కూడా ఉండొచ్చు అని కూడా కాంగ్రెస్ నాయకులు చెప్తున్న పరిస్థితి. ఇక మొత్తానికైతే దాసోజు శ్రవణ్ సంబంధించి చాలా గట్టిగా నిన్న దీని గురించి అయితే స్పందించిన పరిస్థితి అవుతుంది. ఇక telangana thalli విగ్రహం మార్పు అంటే నిప్పుతో చెలగాటమేనని బీఆర్ఎస్ నేత దాసోజు శ్రవణ్ కుమార్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. తెలంగాణ భవన్లో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ తనకు వచ్చిన సమాచారం ప్రకారం తెలంగాణ తల్లి విగ్రహానికి కిరీటం తీసేసినట్లు తెలిసిందన్నారు. తెలంగాణ తల్లికి కిరీటం ఉండొద్దా అంటూ ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి లెక్క ప్రకారం కిరీటం రాచరికానికి సింబల్ అయితే హిందూ సాంప్రదాయమైన దేవుళ్లకు కిరీటాలు ఉంటాయని, అందరి దేవుళ్లకు కిరీటాలు తీసేస్తావా అంటూ నిలదీశారు. తెలంగాణ తల్లికి దేవత స్వరూపం ఉండాలని కిరీటం పెడితే దాన్ని విధ్వంసం చేయాలని ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. కిరీటం అనేది సామాజికానికి స్ఫూర్తి వ్యతిరేకం అంటే రేవంత్ రెడ్డి కూడా తన పేరు వెనుక ఉన్న రెడ్డి అని పెట్టుకోవడం కూడా సామాజిక స్ఫూర్తికి వ్యతిరేకమని అన్నారు. రెడ్డి అంటే రాజులు, భూస్వాములు రాచరికం కోసమే పుట్టాం, పరిపాలించడం కోసమే పుట్టామని అనేక సార్లు చెప్పారని గుర్తు చేశారు. తెలంగాణ తల్లి రూపానికి ఓ చరిత్ర ఉందని 2006లో కేసీఆర్ కేంద్ర మంత్రి పదవి, ఎంపీ పదవి రాజీనామా చేసినప్పుడు తెలంగాణ తల్లి రూపం గురించి చాలామందితో చర్చించారని గుర్తు చేశారు. తెలంగాణ తల్లి అంటే ఓ దేవత, భూమాత, తెలంగాణ ఆత్మను ప్రతిబింబించే విధంగా ఉద్యమ ప్రతిబింబ రూపంగా తెలంగాణ తల్లి విగ్రహానికి రూపకల్పన చేశారని అన్నారు. తెలంగాణ తల్లి బతుకమ్మ ధూమ్ధామ్ ఉద్యమంలో కీలక పాత్ర పోషించామని తెలిపారు. ఓ షాడిస్టు సైకోపాత్ల రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారని, తెలంగాణ అస్తిత్వాన్ని ధ్వంసం చేస్తున్నారని, తెలంగాణ వ్యతిరేకులకు సంతృప్తి పరిచేందుకు రేవంత్ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తున్నారని ఆరోపించారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడానికి తెలంగాణ ఏమైనా రేవంత్ తాత జాగిరా అంటూ ప్రశ్నించారు. ఇక మొత్తానికైతే దాసోజు శ్రవణ్ అయితే గట్టిగానే స్పందించండి. ఎందుకంటే ఆయన ఒక ఉద్యమకారుడు కాబట్టి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారిస్తే ఎంతవరకు ఏదైతే ఎంతవరకు తెలంగాణ వాదులు కుంగిపోతారు, వాళ్ళు ఎంత ఇబ్బందులకు గురవుతారు, ఎంత బాధకు గురవుతారు, ఎంత మనోవేదనకు గురవుతారు అని ఈరోజు అయితే దాసోజు శ్రవణ్ అన్న అయితే ఖచ్చితంగా దాని మీద గట్టిగా మాట్లాడినట్టయితే మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇక మొత్తానికైతే తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి చాలా వరకు అయితే గట్టి వాదన వినిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ తల్లి విగ్రహం మార్చడం పట్లనైతే నిజమైన ఉద్యమకారులు ఆ రోజు ఏదైతే ప్రాణాలు ఎక్కుపెట్టి ప్రాణాలను పణంగా పెట్టి ఆ రోజు తెలంగాణ రావుడో మనం దచ్చుడో అన్నోళ్ళు ఈరోజు ఖచ్చితంగా నిలదీసే అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ఆంధ్ర కుట్రలు ఏదైతున్నదో తెలంగాణలో ప్రణాళిక రూపొందిస్తున్నట్టయితే మనకు అర్థమవుతుంది. ఇక.